Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. Hyderabad వెళ్ళగానే ఫస్ట్ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఎవ్రీ ఇయర్ వీలున్నప్పుడల్లా పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తూ ఉంటాం.
మార్నింగ్ 5:36కి స్టార్ట్ అయింది. రెడీ అయ్యి మొత్తం అన్ని పనులు అయ్యి త్వరగా వెళ్ళాలనుకున్నాం. కానీ ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయింది? 12. మేము ఉన్న ప్లేస్ దగ్గర నుంచి ఆ టెంపుల్కి వెళ్ళాలంటే 1 అవర్ పైన పట్టేస్తుంది. ఏ టైంకి వెళ్తాము ఏంటో చూడాలి.
ఈ వీడియోలో మీకు కూడా peddamma thalli temple చూపిస్తాను. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టెంపుల్ గురించి నాకు తెలిసిన డీటెయిల్స్ షేర్ చేస్తాను. టెంపుల్కి వచ్చేసాం. ఆర్చ్ చూసారు కదా, ఆర్చ్ నుండి కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లో ఉంటుంది. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 55లో ఉంటుంది టెంపుల్. హైదరాబాద్లో ఉన్న పురాతనమైన ఆలయాల్లో ఇది కూడా ఒకటి. అలాగే ఇక్కడ అమ్మవారు చాలా ఫేమస్ అండి. టెంపుల్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఆటోలు, క్యాబుల్ని లోపలికి అలౌ చేయరు. ఓన్ వెహికల్స్కి అయితే లోపల పార్కింగ్ ఉంటుంది. టూ వీలర్స్కి అయితే 10 రూపీస్, ఫోర్ వీలర్స్కి 20 రూపీస్ తీసుకుంటారు. మేము వచ్చేసరికి 1 అయిపోయింది. ఆ టైంకి టెంపుల్ క్లోజ్ చేసేస్తారనమాట. మళ్ళీ 3 వరకు ఓపెన్ ఉండదు. మేము ఈ 2 అవర్స్ ఏం చేసామో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. యాక్చువల్లీ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 టు ఆఫ్టర్నూన్ 1, మళ్ళీ ఆఫ్టర్నూన్ 3 టు నైట్ 8 వరకు ఉంటుంది. బట్ సండేస్ మాత్రం మార్నింగ్ 6 నుండి నైట్ 8:30 వరకు కంటిన్యూగా ఉంటుంది. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే జెంట్స్నైనా లేడీస్నైనా ట్రెడిషనల్ డ్రెస్సెస్లోనే అలౌ చేస్తారు. సో అందరూ ట్రెడిషనల్ డ్రెస్సెస్లోనే రావాలి. ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం పి జనార్దన్ రెడ్డి గారి విగ్రహం. ఈ టెంపుల్ ని డెవలప్ చేసింది ఈయనే. మొత్తం ఈ టెంపుల్ అయితే 7 ఏకర్స్ లో ఉంటుంది. గోపురం కనిపిస్తుంది కదా, ఈ గోపురాన్ని 1993లో నిర్మించారంట. ఈ గోపురం దగ్గర చాలా మంది ఫొటోస్ తీసుకుంటూ కనిపిస్తారు అక్కడ. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ లో వసతి గృహాలు ఉంటాయి. అక్కడే ఏటలు అవి కోస్తారు. ఏటని కోసిన తర్వాత భోజనాలు పెట్టుకుంటారు కదా చాలా మంది, అవన్నీ అక్కడే పెట్టుకోవచ్చు. కాళ్ళు కడుక్కుని కొంచెం ముందుకెళ్తే చెప్పుల స్టాండ్ ఉంటుంది. పేరుకి 5 రూపీస్ తీసుకుంటారు. ఇంకొంచెం ముందుకెళ్తే కొబ్బరికాయలు, పూజా సామాగ్రి అమ్మే షాప్స్ కనిపిస్తాయి. అమ్మవారికి చీర జాకెట్ ఇస్తూ ఉంటారు కదా చాలా మంది, అలా ఇవ్వాలనుకుంటే మాత్రం వచ్చేటప్పుడే తెచ్చుకోవాలి. ఇక్కడైతే అమ్మట్లేదు. షాప్స్ కి ఎదురుగా కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఉంటుంది. అక్కడ మాత్రమే కొబ్బరికాయలు కొట్టాలి. లోపల ఎక్కడ కూడా కొట్టడానికి ఉండదు.
యాక్చువల్గా ఈ టెంపుల్ వాహన పూజకి చాలా ఫేమస్ అండి. చాలా మంది సెలబ్రిటీస్ కూడా వాహన పూజలు ఇక్కడే చేయించుకుంటూ ఉంటారు. ఆ పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడున్న షాప్స్లోనే అవైలబుల్గా ఉంటాయి. లోపలికి ఎంటర్ అవ్వగానే ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఈ ధ్వజస్తంభం చుట్టూ చాలా మంది జనం కనిపిస్తారు. అందరూ కూడా 1 రూపీ కాయిన్ నిలబెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. మనం ఎక్కడ ఏ టెంపుల్లో కూడా చూసుండం కాయిన్ నిలబెట్టడం. ఇలా కాయిన్ నిలబెడితే మనం కోరుకున్న ఏ కోరికైనా ఖచ్చితంగా నెరవేరుతుందంట. కాయిన్ నిలబడలేని వాళ్ళు చాలా డిసప్పాయింట్ అవుతూ కనిపించారు. అక్కడ అలా అస్సలు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరమే లేదనిపిస్తుంది నాకైతే. మనం న్యాయబద్ధంగా కోరిక కోరుకుని దానికి మనవంతు ప్రయత్నం 100% చేస్తే ఖచ్చితంగా ఆ దేవుడి బ్లెస్సింగ్స్ అనేవి మనకు ఉంటాయి అనిపిస్తుంది నాకైతే. ధ్వజస్తంభం బ్యాక్ సైడ్ అమ్మవారి గర్భాలయం ఉంటుంది. చుట్టూ ఆ దీపాల వెలుగులో అమ్మవారు చాలా అందంగా ఉన్నారు. మేము వెళ్ళిన రోజు హుండీ లెక్కింపు జరుగుతుంది. ఆ ప్లేస్లో యాక్చువల్గా దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి కూర్చుంటాం. ఇప్పుడు ఒక ప్రదక్షిణ చేసేద్దాం. అమ్మవారికి చీరిచ్చే వాళ్ళు ఫస్ట్ రైట్ సైడ్లో ఉన్న కౌంటర్లో రిసిప్ట్ రాయించుకోవాలి. ఇక్కడ ఫ్రీ దర్శనంతో పాటు స్పెషల్ దర్శనం కూడా ఉంటుంది. స్పెషల్ దర్శనానికి 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మేమైతే ఫ్రీ దర్శనానికే వెళ్ళిపోయాం. మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు నవదుర్గ అమ్మవారు కనిపిస్తారు. చూడండి, రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ముడుపులు అన్నమాట. చాలామంది వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలని అమ్మవారికి ముడుపులు కడుతూ ఉంటారు. ఈ ముడుపులు వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మనకి బయట షాప్స్లో దొరుకుతాయి. లోపల అమ్మవారి ఫోటో ఉంటుంది. ఈ టెంపుల్లో మంగళవారం, శుక్రవారం మధ్యాహ్నం అన్నదానం జరుగుతుంది. ఆ 2 డేస్ అయితే చాలా క్రౌడ్ ఉంటుంది. మేము వెళ్ళింది బుధవారం కాబట్టి పెద్ద జనం లేరు. సో మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయాము. ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాల పండుగ చాలా గ్రాండ్గా చేస్తారు. తెలంగాణలో చాలామంది బోనాలు సమర్పించే వాళ్ళు ఈ టెంపుల్కే వస్తారు. ఈ ప్లేస్లోనే బోనాలు సమర్పిస్తారు అమ్మవారికి. దానికి పక్కనే ఒక కొబ్బరి చెట్టు ఉంది. దానికి పూజలు చేసి దీపాలు వెలిగించారు. ఈ కొబ్బరి చెట్టు గురించి డీటెయిల్స్ నాకైతే తెలీదు, కానీ మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం షేర్ చేయండి. ఇక్కడతో ఒక ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. అమ్మవారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చిన వెంటనే రైట్ సైడ్లో అమ్మవారి ప్రతిమ కనిపిస్తుంది. ఆ ప్రతిమ కూడా చాలా అందంగా ఉంటుంది. ఇలా మా పెద్దమ్మ తల్లి దర్శనం అయితే అయిపోయింది. ఈ టెంపుల్లోనే పక్క ప్లేస్లో లక్ష్మి, గణపతి, సరస్వతి ఇంకా నాగదేవత ఆలయాలు కూడా ఉంటాయి. ఇదే అన్నమాట ఆ ప్లేస్. ఈ ప్లేస్ అంతా కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది.
ఈ బిల్డింగ్లోనే ప్రసాదాల కౌంటర్స్ ఉంటాయి. ఇక్కడ ప్రసాదాలు తీసుకుని అవి తింటూ చాలా టైం స్పెండ్ చేస్తూ కనిపిస్తారు మనకి ఇక్కడ. నాగదేవత ఆలయం మార్నింగ్ 6 నుండి ఆఫ్టర్నూన్ 1 వరకే ఓపెన్లో ఉంటుంది. మేము వెళ్ళింది 3 తర్వాత కాబట్టి క్లోజ్డ్లో ఉంది. సో ఇంకా బయట నుండే దండం పెట్టేసుకున్నాము. మీకు పుట్ట కనిపిస్తుంది కదా. ఇంకా మిగిలిన టెంపుల్స్ని కూడా దర్శనం చేసేసుకుని లాస్ట్లో మా అమ్మాయి ధ్వజస్తంభం దగ్గర కాయిన్ నిలబెడతానంటే ఇంకా అక్కడికి వెళ్ళాము. అప్పటికే అక్కడ చాలామంది జనం ఉన్నారు. చక్కగా ప్రశాంతంగా కూర్చుని ట్రై చేస్తున్నారు. ఒక 5 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మాకు కొంచెం ప్లేస్ దొరికింది. మా అమ్మాయి ట్రై చేసిన 2 మినిట్స్కే కాయిన్ నిలబడింది. దాంతో తను చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఇందాక కొబ్బరికాయల షాప్స్ అవి చూసాం కదా, అటువైపు ఎగ్జిట్ అనమాట. ఫస్ట్ మీకు మెయిన్ ఎంట్రన్స్ చూపించాను కదా, ఇప్పుడు ఎగ్జిట్ వే కూడా చూపిస్తాను. మేము బయటకు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో మాకు పావురాలు అవి కనిపించాయి. వాటిని చూడగానే మా హితిక్ష వాటితో ఆడుకుంటానని అంటే కొంచెం సేపు వదిలేసాం. ఇది ఎగ్జిట్ గేట్ అనమాట. ఇక్కడ నుండి మెట్రో మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. వచ్చేటప్పుడు క్యాబ్లో వచ్చాము, వెళ్ళేటప్పుడు మెట్రోకి వెళ్ళిపోయాం. ఇలా కంప్లీట్ అయిందండి మా పెద్దమ్మ తల్లి దర్శనం. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.